యూట్యూబ్ ప్రేక్షకులందరికీ శుభ పంచ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. ఈరోజు శ్రావణ మాసం ఐదో శుక్రవారం. ఆ మహాలక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన శ్రావణ శుక్రవారంలో ఆఖరి వారం ఈరోజు. ఈరోజు అవకాశం ఉన్న భక్తులందరూ కూడా అమ్మవారి ఆలయాలకు వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకొని, అవకాశం ఉంటే అమ్మవారి కుంకుమ పూజలు నెరవేర్చుకొని దీర్ఘ ఆయురారోగ్యాలతో, ధన సంపదలతో, సౌభాగ్యంతో వర్ధిల్లుతారని సదా కోరుతున్నాను. నేను మీ వాడపల్లి సత్యనారాయణని. అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. అమ్మవారి యొక్క పూజ ఈరోజు అత్యంత శుభప్రదమైంది, మంగళప్రదమైంది. ఈ యొక్క శుభ శ్రావణ మాస ఐదో శుక్రవారం నాడు మనం కొన్ని విషయాలు చెప్పుకుందాం లక్ష్మీదేవి గురించి. లక్ష్మీదేవిట ఎక్కడైనా కూడా తన్ను గౌరవించిన దగ్గరే తను ఉండడం జరుగుతుంది. లక్ష్మీదేవి అంటే అర్థం ఏంటి? ధనం. ధనాన్ని గౌరవించిన దగ్గర ఆ తల్లి ఏ క్షణం కూడా ఉండదు. ధనాన్ని గౌరవించడం అంటే మనం ఉద్యోగ వ్యాపారాల్లో ఏ విధంగా సంపాదించినా కూడా ఆ సంపాదించిన ధనాన్ని చక్కగా మంచి పద్ధతిలో పొదుపు కానీ ఇన్వెస్ట్మెంట్ కానీ చేసి ఆ ధనాన్ని అభివృద్ధి చేయడం, ఇంకా పెంచడం, ఈ విధంగా లక్ష్మీదేవిని గౌరవించడం అత్యంత ముఖ్యమైనది. పూజా పునస్కారాలు ఎంత ముఖ్యమైనదో ఆ ధనాన్ని గౌరవించడం కూడా అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనది. వృధా ఖర్చులు, జల్సాలు అవకాశం ఉన్నంత మేర తగ్గించుకొని ఆ ధనాన్ని అభివృద్ధి చేయడానికి రకరకాల మార్గాలు ఉంటాయి. ఆ మార్గాల్లో మీకు నచ్చిన విధంగా పెట్టుకుంటూ మీ యొక్క ధనాన్ని అభివృద్ధి చేస్తూ ఆ లక్ష్మీదేవి కృపకి పాత్రులు అవుతారని సదా కోరుతున్నాను. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ధన సంపాదనకి మార్గాలు అనేకం. అక్రమ ఆర్జనలు ఒక పక్క అయితే సక్రమమైన ఆర్జనలు చేస్తూ మన యొక్క ధనాన్ని అభివృద్ధి చేయాలి. అంటే ఇతరుల్ని మోసం చేయకుండా, అన్యాయం చేయకుండా మనం ధర్మంగా నీతిగా ధనాన్ని సంపాదిస్తూ ఆ ధనానికి గౌరవాన్ని ఇస్తూ మనం ఆ యొక్క ధనాన్ని అభివృద్ధి చేయడం వల్ల ఆ లక్ష్మీదేవికి మన యందు అత్యంత కరుణాకటాక్షాలు కలిగి ఆ తల్లి సదా మన ఇంట్లో నివసించడం జరుగుతుంది. ఇక మరొక ముఖ్య విషయం ఏంటంటే, ఏ పనిని సాధించాలన్నా కూడా ముందుగా మానవ ప్రయత్నం అనేది మొదలు పెట్టాలి. మానవ ప్రయత్నం లేని చోట ఎంత దైవబలం ఉన్నా కూడా ఫలితం ఉండదు. మానవుడే మహనీయుడు అన్న నానుడి మనందరికీ తెలుసున్నదే. ఈ యొక్క యూట్యూబ్ విశ్లేషణలో మనం మన యొక్క మానవ ప్రయత్నాన్ని మరింతగా ముందుకు తీసుకెళ్తూ కష్టపడి ఆలోచనలు, రకరకాల ఆలోచనలు ఉంటాయి. ఆ ఆలోచనలన్నీ చేస్తూ కూడా మనం ధనాన్ని అభివృద్ధి చేస్తూ అమ్మవారి కృపకి పాత్రులవుతారని సదా కోరుతున్నాను. ధనమూలమిదం జగత్ అన్నారు. డబ్బు అందే సర్వం కూడా నిండి ఉంటుందన్న సంగతి మనందరికీ తెలుసున్న విషయమే. హిందీలో సామెత ఉంది, పైసామే పరమాత్మ హై, అంటే ధనంలో దేవుడు ఉన్నాడు. ఆ ధనాన్ని మనం ఎంతగా గౌరవిస్తే అది మనంత గౌరవిస్తుంది ఆ ధనం కూడా. మనం ముఖ్యంగా ఒక ప్రయత్నం, ఉదాహరణకి ఒక ఎవరెస్ట్ పర్వతం ఎక్కాలనే ఆలోచన వచ్చినా అన్ని ఎక్విప్మెంట్స్ కూడా సక్రమంగా సిద్ధం చేసుకున్న మొదటి అడుగు అనేది ఇంట్లోంచి వేస్తేనే ఆ ఎవరెస్ట్ పర్వతాన్ని కూడా మనం ఎక్కడానికి ప్రయత్నం మొదలవుతుంది. ప్రయత్నమే చేయకుండా మనం అచ్చేద్దాం ఇచ్చేద్దాం అనే ఆలోచనల వల్ల ఎప్పుడూ కూడా విజయం సిద్ధించదు. విజయం సిద్ధించాలంటే మానవ ప్రయత్నం అనేది ఒక ఎనభై శాతం ఉంటే ఒక ఇరవై శాతం అప్పుడు సహజంగానే దైవబలం వస్తుంది. చాలామంది పిల్లల్ని చూస్తుంటాం, టెన్త్ క్లాస్ పిల్లల్ని హాల్ టికెట్ రాగానే ఆలయాలకు వెళ్ళి నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణలు చేయడం, ప్రత్యేక పూజలు చేయించుకోవడం చేస్తుంటారు పిల్లలు. వారు మొదటి రోజు నుంచి కూడా వారి యొక్క సబ్జెక్టుల్ని కులంకుశంగా చదువుకొని సబ్జెక్టు మీద గ్రిప్ తెచ్చుకొని ముందుకెళ్తే ఏ ప్రదక్షిణలు చేయక్కర్లేదు. దైవబలం ఎప్పుడూ కూడా మానవ ప్రయత్నం ఉన్న దగ్గరే తోడుంటుంది. అంతేగాని మానవ ప్రయత్నం లేకుండా దేవుడా నీదే భారం అంటే ఎప్పుడూ కూడా ఆ యొక్క ప్రయత్నం సఫలం అవ్వదు. ఎప్పుడైనా ఏదైనా ఒక ప్రయత్నం సఫలం అవ్వాలి అంటే మానవ ప్రయత్నం అనేది అత్యంత ముఖ్యమైనది.
ఇంట్లో ఆడవాళ్ళు భర్త అన్నీ తెచ్చినా, సామాన్లు అన్నీ తెచ్చి ఇచ్చినా సరే వాళ్ళు ప్రయత్నం చేసి కష్టపడి వండితేనే ఆహారం అనేది ఇంటిల్లిపాదికి అందుతుంది. అదే ప్రయత్నం. ఆ ప్రయత్నం చేస్తేనే అది వంట విషయంలోనే కాదు, విద్యా విషయంలోనైనా, ఉద్యోగ విషయంలోనైనా, వ్యాపార విషయంలోనైనా మనకు కమిట్మెంట్ ఒకటి ఉంటే ఆ కమిట్మెంట్తో మనం ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఒక గోల్ అనేది ప్రతిదానికి కూడా ఉండాలి. ఆ గోల్ని రీచ్ అయినప్పుడు కలిగే సంతోషం అత్యంత ఆహ్లాదకరంగా ఉంటుంది. వంద మీటర్లు పరుగు పందానికి సిద్ధమయ్యే వ్యక్తి వంద మీటర్లు ఎప్పుడూ ప్రాక్టీస్లో పరిగెత్తకూడదు. కనీసం ఒక నాలుగు వందల మీటర్లైనా ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే టోర్నమెంట్ వచ్చినప్పుడు వంద మీటర్లు చాలా అవలీలగా అతను దాటడం జరుగుతుంది. ఎందుకంటే వంద మీటర్లే లక్ష్యాన్ని పెట్టుకున్నవాడు ఆ వంద మీటర్ల దగ్గరికి వెళ్ళేటప్పుడు కలిసిపోతాడు. అదే నాలుగు వందల మీటర్ల లక్ష్యం పెట్టుకున్న వాడికి వంద మీటర్లు ఏమీ కాదు, పావువంతు మాత్రమే. అప్పటికి ఇంకా చాలా ఎనర్జెటిక్గా ఉంటాడు ఇంకో మూడు వందల మీటర్ల కిలో మూడు వందల మీటర్లు పరిగెత్తడానికి. అలాగే ఒక బ్యాంకు ఉద్యోగానికో ఒక గ్రూప్స్కో ప్రిపేర్ అయ్యే స్టూడెంట్లు సివిల్స్కి ప్రిపేర్ అయితే సివిల్స్ కన్నా ఇవన్నీ చిన్నవి కాబట్టి హోదాలో సహజంగానే ఈ ఉద్యోగాలు సాధించడానికి అత్యంత సులువుగా ఉంటుంది. ఎప్పుడు కూడా గోల్ పెద్దది పెట్టుకుంటే మనం మధ్యలో రీచ్ అయినా మన లక్ష్యాలు నెరవేరుతాయి. అబ్దుల్ కలాం గారు మాజీ రాష్ట్రపతి, అతను చెప్పింది కలలు కనండి అని. కలలు కనండి అంటే కలలు కనీసం ఊరికనే లేవడం, తినడం, బాతాకాన్ని కొట్టడం, యూట్యూబులు చూడడం, వాట్సాప్లో చాట్లు చేసుకోవడం, టెలిగ్రాముల్లో, అది కాదు. ఆ కళని మనం ఏ విధంగా నెరవేర్చుకుంటాం అన్నది అత్యంత ముఖ్యం. బేసిక్ అనేది కళ అయితే దాని మీద మనం గోడలు, స్లాబు కట్టి వాటికి ప్లాస్టరింగ్లు చేసి మంచి మంచి రంగులు వేస్తే అప్పుడు దానికి అందం వస్తుంది, అది విజయం అవుతుంది. అలాగే కూడా విద్యార్థి దశలో ఉన్న విద్యార్థులు కానీ, ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ ఎవరైనా కూడా వారు ఒక గోల్ని పెట్టుకొని ఆ గోల్ సాధించడానికి ప్రయత్నం మొదలు పెడితే కృషితో నాస్తి దుర్భిక్షం అన్నారు. అంటే ప్రయత్నం చేస్తే దుర్భిక్షం అంటే కరువును కూడా జయించచ్చని.
ఆ మహాలక్ష్మి అమ్మవారి యొక్క కరుణాకటాక్షాలతో మనందరం కూడా జీవితంలో ఎదిగి ఆ తల్లిని గౌరవిస్తూ ఆ తల్లి యొక్క ఆశీస్సులతో మన జీవన ప్రయాణాన్ని ముందుకు కొనసాగించాలని కోరుకుంటూ మీ వాడపల్లి సత్యనారాయణ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, రాబోయే వీడియోలు చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, మరికొంతమందికి ఈ వీడియోని అందజేయాలనుకుంటే షేర్ చేయండి. చక్కగా వీడియోలు చూస్తూ మన యొక్క జీవిత నిర్దేశాన్ని ముందుకు నడుపుకోవడానికి కామెంట్ చేయండి వీడియో ఎలా ఉందన్నది. మీరిచ్చే ఈ లైక్, కామెంట్, సబ్స్క్రైబ్, షేర్ చేయడమే మాకు మంచి బూస్టింగ్. మరిన్ని మంచి వీడియోలు చేయడానికి మార్గం ముందుకి సాగడానికి ప్రయత్నం ఇది. జై హింద్, జై భారత్ మాత, జై మహాలక్ష్మి. సెలవా మరి.